ఇదిగోండి మిత్రమా, పీక ఊడిన గేదె ఈనిందని పెట్టాను కదా, ఇది ఇవాళకైతే 3వ రోజు సాయంత్రం. మరి పాలు ఎన్ని ఇస్తుందో మీకు చూపిస్తా మిత్రమా. దున్నపిల్లని పెట్టింది కదా, లేగను వదులుతాను, లేగ పాలు తాగాక నేను తీస్తాను మిత్రమా. లే, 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 లే. నిన్న సాయంత్రం అయితే మొత్తం ఊడబీక్కొని మొత్తం 2 లీటర్ల పాలు అదే తాగేసింది. ఇవాళ అందుకే పలుపు తెప్పించి దాన్ని మెడక పెట్టాను. అంతకుముందు కాలుకు పెడితే కాలు అంతా ఊడ తీసుకొని వచ్చి పాలు తాగేసింది. ఇదిగోండి మిత్రమా, లేగైతే తాగింది చూడండి కట్టు ఎలాగొచ్చిందో. చాలా మంది కూడా దీనికి కట్టు కనబడట్లేదు అంటున్నారు. ఇది లోపల కట్టు, దీని పాలు తీసి మీకు చూపిస్తాను. ఇది 3వ రోజు జున్ను పాలు ఎరుగుతున్నాయి చూడండి. నేను తీసి చూపిస్తా. ఒక రొమ్ము మాత్రం అసలు ముట్టుకోను, లేక వదిలేస్తాను. ఇదిగో చూడండి, లోటాతో పిండుతున్నాను. ఈ లోటాతో ఎన్ని లోటాలు, ఇది అర లీటర్ లోటా, ఇది ఎన్ని లోటాలు అవుతాయో మీరు చూస్తూ ఉండండి. దారాలు కూడా పెద్దగా వస్తాయి, దీన్ని ఎంతో టైం పట్టదు పిండడానికి. చూడండి లేగ ఎలా ఎగబడుతుందో చూడండి, దారాలు ఎట్లా వస్తున్నాయో, పెద్ద దారాలు. ఇదిగోండి మిత్రమా ఒకటి, ఇదిగోండి మిత్రమా రెండు. ఇవాళకైతే 3వ రోజే. నిన్నటి వరకు లీటర్న్నర ఇచ్చింది, ఉదయం అయితే 2 దాకా ఇచ్చింది. ఇప్పుడు ఎన్ని ఇస్తుందో చూద్దాం. ఇదిగోండి మిత్రమా 3వ లోట.
ఇదిగోండి నాలుగో లోట. ఇది మూడో రొమ్ము పిండుతున్నాను. ఐదో లోట. ఇదిగోండి మిత్రమా ఆరో లోట. 6 లోటాలంటే 3 లీటర్లు, కాకపోతే బురుజు ఉంటుంది కాబట్టి మీరు గెస్ చేయండి. ఇదిగోండి యువతల రొమ్ము అయితే అసలు ముట్టుకోలేదు చూడండి. ఇది లేక వదిలేస్తున్నాను, లేక తాగుద్ది. మూడే రొమ్ములు తీసాను మిత్రమా. దీంతో అయితే 6 లోటాలు పాలు ఇచ్చింది. ఇది మిత్రమా పీకూడిన కదా పాలు 6 లోటాలు ఇచ్చింది. ఒక లోటా బురుజు తీసేసినా కూడా 2.5 లీటర్లు పాలు ఉంటాయి మిత్రమా. నేనైతే జెన్యున్గా చెప్తున్నానండి. అయితే ఈ గేదె పొదుగు కట్టు కనబడట్లేదని చాలా మంది పాలు కొనేస్తుంది అనుకుంటున్నారు. ఇది మూడో రోజే దాదాపుగా 6 లోటర్ల ఇది దాదాపుగా మూడో రోజే 6 లోటాల పాలు ఇచ్చింది మిత్రమా. ఎవరికన్నా కావాలంటే కనుక నేను గ్యారంటీ ఇస్తాను, ఎవరైనా వచ్చి మరి కొని తీసుకొని వెళ్ళొచ్చు. మా అడ్రస్ అడుగుతున్నారు, నాగారం గ్రామం, రేపల్లెవాడ, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి.
చాలా మంది కూడా ఫోన్ నెంబర్ అడుగుతున్నారు. పాత ఫోన్ నెంబర్కి చేయండి, నేను ఫోన్ ఎత్తుతాను. ఓకే మిత్రమా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.